ఆ ప్రాజెక్ట్ పూర్తవడం ఆ జిల్లాకు ఎంత కీలకమో ఆ ప్రాంతాన్ని జిల్లాగా మార్చడం అక్కడి ప్రజలకు అంతే ముఖ్యం. నిజానికి ఆ రెండూ జరిగితే వెనుకబడిన ప్రాంతం రూపురేఖలే మారిపోతాయి. కానీ ప్రభుత్వాలు వాటి మీద దృష్టి పెట్టవు. అధికారంలోకి వస్తే ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం, జిల్లాను ఏర్పాటు చేస్తామని ప్రగల్భాలు పలికే నేతలు పవర్లోకి వచ్చాక పట్టించుకున్న పాపాన పోవట్లేదు. ఇంతకీ ఆ రెంటికి లింక్ ఏంటి? ఏ ప్రాంత వాసులు హృదయ ఘోష ఇది?
ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతాన్ని వెనుకబడిన ప్రాంతానికి కేరాఫ్ అడ్రస్గా చెప్పుకుంటారు. ఇక్కడి ప్రజలు ఎక్కువగా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఈ పశ్చిమ ప్రకాశంలో పరిశ్రమల్లాంటివి పెద్దగా కనిపించవు. గతంలో మార్కాపురంలో పెద్ద సంఖ్యలో పలకల పరిశ్రమలుండేవి. రాన్రాను వాటి పరిస్థితి కూడా కునారిల్లుతూ వచ్చింది. ఒకప్పుడు వేల మందికి ఉపాధి కల్పించిన పరిశ్రమలు ప్రస్తుతం మూతపడే దశకు చేరుకున్నాయి. ఇలా అభివృద్ధిలో ఒక అడుగు ముందుకు, వంద అడుగులు వెనక్కి అన్న చందంగా ఉంది పశ్చిమ ప్రకాశం పరిస్థితి. వ్యవసాయంపైనే ఆధారపడే ప్రకాశం పశ్చిమ ప్రాంత వాసులకు తాగునీటితో పాటు సాగునీరు కూడా చాలా ముఖ్యం. ఇందులో భాగంగానే పంతొమ్మిది వందల తొంభై ఆరులో veligonda ప్రాజెక్టుకు అప్పటి ముఖ్యమంత్రి chandrababu శంకుస్థాపన చేశారు. తర్వాత రెండు వేల నాలుగులో మరోసారి జలయజ్ఞంలో భాగంగా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరోసారి శంకుస్థాపన చేశారు. అప్పట్నుంచి ప్రాజెక్టు పనులు ఇంకా నత్తనడకన సాగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే veligonda ప్రాజెక్టుతో పాటు మార్కాపురం జిల్లా ఏర్పాటు ఖాయమని స్థానిక టీడీపీ నేతలు హామీలిచ్చారు. ముఖ్యంగా మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం టీడీపీ అభ్యర్థులు ప్రధానంగా ఈ హామీతోనే ప్రజల్లోకి వెళ్లారు. chandrababu కూడా veligonda తో పాటు మార్కాపురం జిల్లాపై హామీలు గుప్పించారు. అసెంబ్లీ ఎన్నికల్లో పశ్చిమ ప్రకాశం ప్రాంత ప్రజలు టీడీపీకి జై కొట్టారు. వైసీపీకి కంచుకోట లాంటి నియోజకవర్గాల్లో మొన్నటి ఎన్నికల్లో టీడీపీ తిరుగులేని విజయం సాధించింది. రాష్ట్రంలో కూటమి సర్కార్ అధికారంలోకొచ్చింది. కానీ టీడీపీ ఎమ్మెల్యేలు మాత్రం ఇచ్చిన మాట మర్చిపోయారనే విమర్శలు మొదలయ్యాయి. కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా veligonda కు మూడు వందల యాభై తొమ్మిది కోట్లు మాత్రమే కేటాయించారు. నాలుగు వేల కోట్ల అవసరమైన ప్రాజెక్టుకు మూడు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించడంపై పశ్చిమ ప్రాంత వాసుల్లో తీవ్ర అసహనం వ్యక్తమవుతోంటే టీడీపీ ఎమ్మెల్యేలు మాత్రం మాకేం సంబంధం అన్నట్టు మౌనంగా ఉండిపోయారు. మహిళా దినోత్సవం సందర్భంగా మార్కాపురానికి సీఎం వచ్చినప్పుడు తమ ప్రాంతం గురించి ఏదో ఒకటి ప్రకటిస్తారని ఆశపడ్డారు అక్కడి ప్రజలు. ప్రాజెక్టు గురించో జిల్లా ఏర్పాటు గురించో మాట్లాడతారని ఆతృతగా ఎదురు చూశారు. అయితే మాటల్లేవు, మాట్లాడుకోవడాలు లేవన్నట్లు వాటి ఊసే లేకుండా సీఎం స్పీచ్ పూర్తి చేశారు.
ఒక విద్యార్థిని జిల్లా ఏర్పాటుతో పాటు veligonda గురించి అడగడంతో త్వరలోనే పూర్తి చేస్తానని ఒక్క మాటతో సరిపెట్టారు సీఎం కూడా. ముందు అనుకున్న షెడ్యూల్ ప్రకారం ముఖ్యమంత్రి veligonda ప్రాజెక్టును సందర్శించాలి. అయితే తర్వాత షెడ్యూల్ నుంచి ఆ కార్యక్రమాన్ని తీసేశారు. దీంతో ప్రాజెక్టుకు నిధుల కేటాయింపులో అన్యాయం జరుగుతుంటే పశ్చిమ ప్రాంత ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారనే ప్రశ్న స్థానికుల నుంచి వస్తోంది. కనీసం అసెంబ్లీలోనైనా ఈ విషయాలపై గొంతు విప్పాల్సిన నేతలు ఎందుకు మౌనం వహిస్తున్నారో సామాన్య ప్రజలకు అర్థం కాని పరిస్థితి. ఇతర సమస్యల గురించి మాట్లాడుతున్న మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి ఎమ్మెల్యేలు కీలకమైన ఈ అంశాల గురించి ఎందుకు మాట్లాడరంటూ ప్రకాశం పశ్చిమ ప్రాంత వాసుల్లో ఆవేదన వ్యక్తమవుతోంది. ఎన్నికల సమయంలో మార్కాపురం జిల్లా ఏర్పాటు గురించి గొప్పగా ఊదరగొట్టిన నేతలు ఇప్పుడు ఆ అంశమే గుర్తులేనట్టు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే మార్కాపురం జిల్లా గురించే మాట్లాడడం మానేశారు. ప్రధానంగా ఈ అంశం గురించి మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డితో పాటు గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డిపై ప్రజల్లో నెగటివ్ టాక్ వినిపిస్తోంది. అటు ప్రభుత్వం కూడా కొత్త జిల్లాలపై ఎలాంటి ఆలోచన చేసేలా కనిపించడం లేదు. దీంతో ఇన్నాళ్లు మార్కాపురం జిల్లాపై కోటి ఆశలు పెట్టుకున్న పశ్చిమ ప్రాంత వాసుల్లో అసహనం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా మార్కాపురం ప్రజల్లో స్థానిక ఎమ్మెల్యే తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వాగు దాటే వరకు ఓడమల్లన్న, వాగు దాటాక బోడి మల్లన్న అన్నట్లు కందుల వ్యవహరిస్తున్నారనే టాక్ స్థానికంగా వినిపిస్తోంది. నాయకులు మరిచిపోయినా ప్రజల్లో veligonda, మార్కాపురం జిల్లాపై చర్చ ఆగడం లేదు. ఇప్పటికైనా గెలిచిన ఎమ్మెల్యేలు అధినేతపై ఒత్తిడి తేవాలని పశ్చిమ ప్రాంత వాసులు కోరుతున్నారు. లేకుంటే భవిష్యత్తులో ఈ ప్రాంతంలో టీడీపీకి ఎదురుదెబ్బ తప్పదని టాక్ వినిపిస్తోంది.